Late వయసులో సీనియర్ నటుడు నరేష్ ఖాతాలో మంచి పాత్రలు వచ్చి చేరుతున్నాయి. హీరో హీరోయిన్ల తండ్రిగా పాత్రలు పోషిస్తున్న ఈ నటుడు తాజాగా ఓ రేపిస్ట్ అవతారం ఎత్తాడు. లేడీ డైరెక్టర్ శ్రీప్రియ దర్శకత్వం వహించిన ghatana చిత్రంలో బొద్దుగుమ్మ nithya menen ప్రధాన పాత్ర పోషించగా మరో పాత్రలో నరేష్ నటించాడు. ఈ సినిమాలో నిత్య పోషించిన పాత్ర రెండుసార్లు రేపుకు గురి కాబడుతుంది. ఈ పాత్ర నరేష్ దగ్గరకు వచ్చినప్పుడు కొందరు ఆయన అలా చేయగలడా అని సందేహించారట. అయితే శ్రీప్రియ నమ్మకంతో ఆ పాత్ర తనకే ఇచ్చారని చెప్పుకొచ్చాడు నరేష్. రీసెంట్గా ఈ సినిమా రిలీజ్ అయింది. సినిమా విడుదలయ్యాక ఇప్పుడు చాలా మంచి స్పందన వస్తోంది అంటున్నాడు నరేష్. అయితే ఈ సినిమా చూశాక నరేష్ తల్లి విజయ నిర్మల ఆయన చెంప చెళ్లుమనిపించిందట. అదేంటి విజయ నిర్మల అలా చేసిందంటేనే ఆశ్చర్యపోకండి. నటుడిగా సక్సెస్ అయిన నరేష్ విలన్ పాత్రలో ఎప్పుడూ కనిపించలేదు. తొలిసారి ఆయన ఈ చిత్రం చేసిన విలన్ పాత్ర విజయ నిర్మలకు చాలా బాగా నచ్చేసిందట. సినిమా చూసిన ఆమె విలన్గా కూడా బాగా చేశావంటూ ముద్దుగా చెంప మీద అలా సున్నితంగా కొట్టి ఆశీర్వదించిందట. తాజాగా ఈ విషయాన్ని నరేష్ మీడియా ముఖంగా అందరికీ వెల్లడించాడు. ఆ రకంగా తల్లి చేత చెంపదెబ్బ తిన్నాడన్నమాట.